Hello all, welcome back to my channel.
చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈరోజు మా పిహెచ్సి స్టాఫ్, మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ పిల్లలు అందరూ వచ్చారు నన్ను చూడాలని. సో వాళ్ళతో మంచి టైం స్పెండ్ చేశాను. అందరూ కలిసి కూర్చొని చాలా కబుర్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడే బయలుదేరారు. ఇక నేను ఒక కాఫీ తాగి కొంచెం రిలాక్స్ అవుదామని కిచెన్లోకి వచ్చేసాను.
నా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ని మీతో షేర్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. నేను 2 ఇయర్స్ బ్యాక్ ఒక పిహెచ్సిలో వర్క్ చేశాను తిరుపతిలో. 2 ఇయర్స్ తర్వాత అక్కడి నుంచి వేరొక చోటికి షిఫ్ట్ అయ్యాను. PHC staff, community health officers, ANMs, నా కొలీగ్ డాక్టర్స్ అందరూ కూడా నేను ఇచ్చిన ట్రీట్కి కొంతమంది అటెండ్ అయ్యారు, కొంతమంది పర్సనల్ రీజన్స్ వల్ల అటెండ్ కాలేకపోయారు. అయినా కూడా అటెండ్ అయిన వాళ్ళతో హ్యాపీ హ్యాపీగా అందరం కలిసి టైం స్పెండ్ చేసాము. అందరు కూర్చొని భోంచేసాము. రాని వాళ్ళ గురించి బాధపడ్డాను. జనరల్గా పిహెచ్సిస్ అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్లో డాక్టర్స్తో పాటు ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంస్, ఆశాసు, సూపర్వైజర్సు అందరూ కలిసి పనిచేస్తేనే వర్క్ ఈజీగా ఫినిష్ అవుతుంది. సో వీళ్ళందరూ కూడా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ అన్నమాట. సో నేను ఇచ్చిన ట్రీట్లో మిస్ అయిన పిల్లలు మళ్ళీ అందరూ కలిసి నిన్న మా ఇంటికి వచ్చారు. నాకు చాలా సంతోషం వేసింది. మేమందరం కూడా కలిసి పనిచేసామండి అక్కడ. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, సుపీరియర్స్, ఇన్ఫీరియర్స్ అని కాకుండా అందరూ కలిసి పనిచేసాం. సో ఆ అఫెక్షన్ మాకు ఫర్ ఎవర్ ఉండిపోతుంది. అందుకే ఆ పిల్లలు నేను అక్కడ నుంచి వెళ్ళిపోయినా కూడా మిమ్మల్ని మేము మిస్ అవుతున్నాం మేడం అని చెప్పినప్పుడు నాకు నిజంగా ఒకలాంటి ఫుల్ సాటిస్ఫాక్షన్ వచ్చిందండి. నిజంగా ఒక మనిషి ఒక చోట పనిచేసి ఇంకో చోటకి వెళ్ళినప్పుడు అబ్బా వెళ్ళిపోయారులే అని అనిపించుకోకూడదు. ఆవిడ ఉంటే బాగుండేది, ఆయన ఇక్కడ పనిచేసేటప్పుడు బాగుండేది అని అనిపించినప్పుడే మనం చేసే సర్వీసెస్కి ఒక వర్త్ ఉంటుందన్నమాట. అలా ఆ రోజు నేను పాజిటివ్గా ఫీల్ అయ్యాను. వాళ్ళందరూ కూడా నేను వాళ్ళతోటి వర్క్ చేసేటప్పుడు మేమంతా కలిసి స్పెండ్ చేసిన డేస్ గురించి, ఎప్పుడన్నా వాళ్ళు పొరపాటు చేసినా, పని చేయలేకపోయినా నేను వాళ్ళని గైడ్ చేసిన రోజులు, సజెషన్స్ ఇచ్చిన రోజులు, ఆ తర్వాత నా ప్రజెన్స్ని వాళ్ళు మిస్ అయిన మూమెంట్స్ అన్నీ వాళ్ళు నాకు చెప్తుంటే నిజంగా గర్వంగా అనిపించిందండి.
Thank you CHOs, thank you children, God bless you.